తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, లలిత కళలకు సంబంధించిన గ్రహం. గృహం, వాహనం, బంధుమిత్రులు, వ్యాపారం, వ్యవహారం, ధనం, స్త్రీలు, అలంకారాలు, వస్త్రాలు, ఆభరణాలు, సుగంధ ద్రవ్యాలు, తెలుపు రంగు వస్తువు రంగు తెలుపు రంగు వస్తువులు, మత్తు పదార్థాలు, కుటుంబం, భార్యాభర్తలు, వివాహం ఇత్యాది కారకుడు. కావున శుక్రుడు అనుకూలంగా లేకపోతే అనేక రకాలైన ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. కావున శుక్రగ్రహం బలంగా ఉండి మీ యొక్క గ్రహచారములో మంచి ఫలితాలు కలిగించి అధికమైన ధనలాభం కలగాలంటే ఏమి చెయ్యాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని ఈ రాశి చివరిలో తెలుసుకుందాం. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి బుధ శుక్రగ్రహముల యొక్క అధికమైన స్థితి వలన ఆనందం, సంతోషం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి మంచి జీవనం సాగించగలరు. వాహనం కొనుగోలు చేయుట, గృహం, స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే ఆలోచనలో ఉండుట, గృహంలో శుభకార్య ఆలోచన, చెడు ఫలితాలు అన్నీ తొలగిపోయి మంచి భవిష్యత్తుకు పునాది ఏర్పడుట ఇత్యాది యొక్క ఫలితాలన్నీ కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ ఇత్యాది రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా Malaysia, France, America, Indonesia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి చంద్ర రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి మినుములు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.